రంగులు కూడా చాలా బాగుందండి. వెరైటీస్ మంచి కాంబినేషన్స్ మేడం గారు. సారీ చూడండి అసలు ఎంత ఫాలింగ్ మెటీరియల్ ఉంటుందంటే సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుంది, కొరియర్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది.
కొరియర్ ఉందండి.
ఇందులోనే మరొక ఐటమ్ ఉందండి, చాలా డీసెంట్ గా ఉంటుంది.
బాగుందండి.
అన్ని కాస్ట్లీ రకాలు, చాలా బాగుంటది, చాలా బాగుంటదండి అసలు. పెయింటింగ్ వేసుకోవడానికి ప్లెయిన్ శారీస్.
ఫ్రెండ్స్కి ఇటువంటి చాలా బాగుంటాయండి. వీటిలో కలర్స్ ఉన్నాయి. పళ్ళు షార్ట్ పళ్ళు వచ్చింది, విత్ టజిల్స్ వచ్చాయి. చాలా బాగుందండి. లైట్ వెయిట్ లో వచ్చింది. ఈ చందేరిలో జరీ చెక్స్ వచ్చిందండి. శారీ అయితే ఎవరికైనా ఎక్సలెంట్ గా ఉంటుందండి. హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు మనం ఎక్కడ ఉన్నామో మీ అందరికీ తెలిసే ఉంటుంది ఇప్పటికి. ఈ రోజు మనం భాను టెక్స్టైల్స్ వచ్చామండి. భాను టెక్స్టైల్స్ పూర్తి అడ్రస్ వచ్చేసి Rajahmundry JN road, Reliance digital and Bajaj electronics మధ్య వీధిలో ఉంటుందండి భాను టెక్స్టైల్స్. భాను టెక్స్టైల్స్ లో ఏంటంటే మనకు డిస్కౌంట్ లేకుండానే డిస్కౌంట్ కంటే తక్కువ ధరకి ఇచ్చే టెక్స్టైల్ షాప్ ఏది అంటే భాను టెక్స్టైల్స్ అండి. మార్కెట్ కంటే డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి, అది మంచి మంచి క్వాలిటీలు ఉంటాయి. డిఫరెంట్ అన్ని శారీస్ కూడా మీరు ఎక్కడ చూడని మోడల్స్ అన్ని ఉంటాయండి. సేమ్ టైం కాస్ట్లు కూడా మీరు డిస్కౌంట్ డిస్కౌంట్ అనుకుంటారు, డిస్కౌంట్ కంటే తక్కువ కాస్ట్లో ఉంటాయండి, రీజనబుల్ కాస్ట్లో. వీళ్ళకి maintenance charges, own building, maintenance charges అన్ని తక్కువ కాబట్టి తక్కువ మార్జిన్తో మనకు సేల్ చేస్తారండి. ఐటమ్ కూడా అన్ని కూడా మనకి ఇక్కడ మార్కెట్లోకి ఇంకా రాని ఐటమ్ అంతా ఉంటుందండి. డిఫరెంట్గా ఉంటాయి. అవన్నీ కూడా ఒక్కొక్కటిగా ఈరోజు చూద్దాం రండి.
నమస్తే అండి, మన భాను టెక్స్టైల్స్లో సరికొత్త వెరైటీస్ అండి. ఈ శ్రావణ మాసం మాకు వీడియోలు చేయటం కుదరలేదు, మా మేడం గారు కూడా రాలేదండి. ఈ లేటు వల్ల చాలా వెరైటీ వచ్చింది, చాలా వరకు మనం సేల్ చేసేయటం జరిగింది.
అవునండి.
కానీ మ్యారేజ్ సీజన్లకి చాలా వెరైటీ ఉంది, డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర. చాలా మంది అనుకుంటున్నారు కాటనే ఉంటుంది, కాటనే కాదండి, ఫ్యాన్సీలు ఉంటుంది. సేమ్ అదే విధంగా సిల్క్ చీరలు కూడా డిఫరెంట్గా ఉంటాయండి. అసలు జార్జెట్లు కానీ క్రేపులు కానీ చాలా డిఫరెంట్ జార్జెట్స్ ఉంటాయండి. మనం ఇప్పుడు ఫ్యాన్సీలో ఒక రకం చూపెడతాం చూడండి మేడం గారు. ఇది ఐటమ్ చాలా బాగుంటుందండి. ఇది వచ్చి టిష్యూ అండి, టిష్యూ మీద మిషన్ ఎంబ్రాయిడరీ, కింద వచ్చి జరీ బార్డర్ అండి. జరీ బార్డర్ రేటు కూడా చాలా వీలండి మేడం గారు, కేవలం 1823 రూపాయలు. మనకి చాలా చాలా వీలంటే చాలా చాలా వీలు. దీని కాస్ట్, దీని లుక్ ఒక్కసారి చూడండి. ఇది 2500 రూపాయలకి తెలిపిందమ్మా. చాలా బాగుంటుంది సారీ, లైట్ వెయిట్ వస్తుంది. సారీ అంతా కూడా చాలా లైట్ వెయిట్ వస్తుంది. దీని బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వస్తే చార వస్తుంది అన్నమాట అండి, సేమ్ కలర్. సారీ అంతా కూడా మనకి ఈ చివరి దాకా ఈ వర్క్ వస్తుందండి. పళ్ళులో అయితే ఏదైతే చారు వచ్చిందో మనకు అదే బ్లౌజ్లో కూడా చూపించడం జరిగిందండి. సన్న బార్డర్ వస్తుందండి. ఇందులో మనకు కలర్స్ అంటారా, చాలా అద్భుతమైన కలర్స్ వచ్చినాయండి. ఏ కలర్కి ఆ కలరే చాలా టాప్ అండి. కేవలం నాలుగే నాలుగు రంగులు, నాలుగు రంగులు కూడా చాలా బాగున్నాయండి. సేమ్ అలాగే చాలా మంది అడుగుతున్నారండి, మీరు హెచ్ఓ శారీల్లో వెరైటీస్ ఏమున్నాయి? ఇది చాలా ట్రెండీ ఐటమ్, చాలా అంటే చాలా.
అవునండి.
దీని కాస్ట్ చూడండి 2900.
అవునండి.
అసలు హెచ్ఓలో 2900. ఈ క్వాలిటీ మనకి 2600 పడుతుందండి.
రాదండి, రాదండి, అసలు రాదు.
చాలా బాగుంటుంది. డిజైనింగ్ చూడండి, చిన్న బార్డర్, చిన్నవారు కట్టచ్చు, పెద్దవారు కట్టచ్చు, ఎవరన్నా కట్టచ్చండి. ఐటమ్ కూడా చాలా బాగుంది. ఒక్కసారి సారీ ఓపెన్ చేసి చూపెడతాను. ఇది కూడా చూడండి, సారీ చూసారా, చెక్స్ ఎంత నీట్గా ఉందో. దీని బ్లౌజ్ వచ్చి కేవలం మనకి కాంట్రాస్ట్లో బార్డర్ ఏదైతే వచ్చిందో సేమ్ అదే కాంట్రాస్ట్ వస్తుందండి. బుట్టాలు వస్తాయి, ఈ విధంగా బుట్టాలు వస్తాయి. ఇందులో కూడా కలర్ కాంబినేషన్ చాలా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి మేడం గారు. మూడే మూడు రంగులండి, మూడు రంగులు కూడా చాలా బాగుందండి. వెరైటీ అద్భుతంగా ఉంది. ఇందులో మనకి ఫ్యాన్సీ రకాలకి వెళ్తే మరికొన్ని రకాలు చూపెడతాను చూడండి. ఈ వెరైటీ చూడండి మేడం గారు. దీనికి వచ్చి మనకి మెజంతాకి కింద ప్యారెట్ గ్రీన్ డార్క్ అండి. ఇది డబల్ కాంట్రాస్ట్ వచ్చింది. మనకి చాలా ఫాలింగ్ మెటీరియల్ మెత్తగా ఉంటుంది, వెరైటీ చాలా మెత్తగా ఉంటుంది. రిచ్ పళ్ళు వస్తుందండి.
పళ్ళు బాగుంది.
పళ్ళు రిచ్ పళ్ళు వస్తుందండి. దీని బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వస్తుందండి. ఈ విధంగా కాంట్రాస్ట్ లో హ్యాండ్స్ బార్డర్ వస్తుందండి. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయండి, చాలా మంచి కలర్స్. కలర్స్ అంటే సూపర్ అంటే సూపర్ కలర్స్. ఇందులో 6 రంగులు వచ్చినాయి మేడం గారు.
ఆరు రంగులు కూడా ఎక్సలెంట్ కలర్స్ అండి.
6 రంగులు కూడా ఎక్స్ట్రాడినరీ కలర్స్ అండి, చాలా సూపర్ కలర్స్. ప్రతి కలర్ కూడా చాలా టాప్ అండి. కాంట్రాస్ట్ కలర్స్ అండి. అందులో సెల్ఫ్ ఇది చూసారు కదా, ఇది సెల్ఫ్ అండి.
కాంబినేషన్స్ కూడా బాగున్నాయండి.
కాంబినేషన్స్ మంచి కాంబినేషన్స్ మేడం గారు. ఇదే విధంగా మనకి మరో కొన్ని రకాలు చూపెడతానండి ఇందులోనే. ఇది ఒక్కటి చూడండి మేడం గారు, ఇది కూడా ఈ డిజైన్ కూడా లేటెస్ట్ గా వచ్చింది. బార్డర్ లో మనకు మ్యాంగో చూపించాడు, పైన చిన్నలాగా ఇచ్చాడు, కింద జకాట్ లాగా ఇచ్చాడండి. సారీ ఓపెన్ చేసి చూపెడతాను చూడండి. ఇది కూడా చాలా బాగుందండి, డిజైనింగ్ చాలా అద్భుతంగా ఉంది. యాక్చువల్లీ ఇది సెకండ్ సెట్ అండి మేడం గారు. మీరు ముందు వచ్చి ఉంటే ఇంకో వీడియో చేద్దాం మనం. టైము మనకి సెట్ అవ్వలేదు, మీకు మాకు కూడా టైం సెట్ అవ్వలేదు.
అవునండి.
అయితే మనం భాను టెక్స్టైల్స్ దాంట్లో అయితే తీసాను నేను వీడియో. ఇది కూడా అంతేనండి. బుట్ట వచ్చి హ్యాండ్స్కి బార్డర్ మనకు బుట్ట వచ్చి చాలా నీట్గా ఉంటుందండి.
కాంట్రాస్ట్ వచ్చింది. ఆ కాంబినేషన్ కూడా డిఫరెంట్ గా ఉందండి.
అయ్యో డిఫరెంట్ అండి. కాఫీ షేడ్కి డార్క్ వైలెట్ అండి. అసలు ఈ కాంబినేషన్ మీకు బయట దొరకదండి.
వైలెట్ దొరకదండి.
డిఫరెంట్ వెరైటీ అండి. మీరు జనరల్గా చూడొచ్చు, ఎక్కడన్నా చూడొచ్చు. ఇది చూడండి, రెడ్ మెరూన్ అండి. ఇది బ్రిక్ కాదు, మెరూన్ కాదు, రెడ్ మెరూన్ అండి. దానికి మీకు ప్యారెట్ కలర్ కాంబినేషన్ అండి.
కాంబినేషన్ ఇచ్చేదండి.
అవునండి. దీంట్లో ఇది చూడండి అమ్మ, సెల్ఫ్. ఇది లైట్ ప్యారెట్ గ్రీన్ ఇచ్చి పైన గోల్డెన్ ఎల్లో షేడ్ మీద గ్రీన్ ఇచ్చాడు. చాలా మంచి కాంబినేషన్స్ మాట. రేటు కూడా చాలా బాగుందండి.
ఎలా పడుతుందండి?
మీకు ఈ ఐటమ్ వచ్చి రేటు కేవలం 3014 రూపాయలు అండి. చాలా తక్కువ అంటే చాలా తక్కువ, 2650 రూపాయలు పడుతుంది. సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుంది మన దగ్గర.
కాస్ట్ కొరియర్ ఉందండి. అవునండి.
ప్రతి సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుంది. కొరియర్ ఛార్జ్ మాత్రం ఎక్స్ట్రా ఉంటుంది.
ఇష్టం.
ఈ డిజైన్ మాత్రం చాలా ఎక్స్ట్రాడినరీ డిజైన్ అండి.
అవునండి.
ఇది వచ్చి మనకి కాస్ట్ ప్యూర్ అండి. ఇది హెచ్ఓలో ప్యూరు 5624 రూపాయలు. మనకు లెస్ పోను 4290 రూపాయలు పడుతుంది. చాలా టాప్ వెరైటీ అండి. సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుంది. ఇది దీని పళ్ళు వచ్చి రిచ్ పళ్ళు వస్తుందండి.
రిచ్ పళ్ళు డిఫరెంట్గా ఉందండి.
ఆ రిచ్ పళ్ళు, ఇది షేడెడ్ వస్తుంది మేడం గారు.
అవునండి.
ఫుల్ షేడెడ్, మీకు అంతా కూడా షేడెడ్. సారీ చూడండి అసలు ఎంత ఫాలింగ్ మెటీరియల్ ఉంటుందంటే.
అవునండి.
ఇప్పుడు ఈ కలర్ కాంబినేషన్ ఫుల్ క్రేజ్ ఉందండి.
అవునండి.
ఇందులో మన కలర్స్ కూడా మనకి 5 రంగులు వచ్చినాయండి. కలర్స్ కూడా చాలా బాగుంటాయి, డిఫరెంట్గా ఉంటాయి. సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుంది, కొరియర్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది.
కొరియర్ ఉందండి.
ఇది చూడండి అమ్మా, ఈ ప్రైస్లో ఈ వెరైటీ మాత్రం మార్కెట్లో దొరకదు మనకి. ఇందులోనే మరొక వెరైటీ ఇస్తాను చూడండి. దాని కాస్ట్ వచ్చి 1980 రూపాయలండి. సారీ చూడండి అసలు ఎంత బాగుందో.
సారీ బార్డర్ కాంట్రాస్ట్ అండి, కాంట్రాస్ట్ ఫ్లవర్స్, పాలిన్ మెటీరియల్ మీనాకారి అండి.
మీనా వీవింగ్.
మనకి పళ్ళు బుటా బ్లౌజ్ అండి, ఓన్లీ ప్లెయిన్ బుటా. సారీ డిజైన్ కూడా చాలా చాలా అంటే చాలా. ఒక్కసారి ఓపెన్ చేసి చూపెడతాను. ఇది కూడా చూడండి, సారీ అంతా కూడా ఇలా వస్తుందండి. ఇందులో మన కలర్ కాంబినేషన్స్ కూడా చాలా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. ఒక్కసారి ఆ కలర్ కాంబినేషన్ కూడా వేస్తాను చూడండి. కలర్స్ కూడా పేస్టల్లో చాలా టాప్ అండి, చాలా టాప్ కలర్స్ అండి. అన్నిటికన్నీ కూడా డిఫరెంట్ కలర్స్ అండి. 4 రంగులు వచ్చినాయండి. సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుంది. కొరియర్ ఛార్జీ ఎక్స్ట్రా మేడం గారు గమనించాలి. మేడం గారు ఇది ఒకటి ఫ్యాన్సీలో చాలా బాగుందండి. దీని కాస్ట్ వచ్చి మనకి 1741 రూపాయి అండి. 1490, 1500 పడుతుందండి.
అంతే అండి, కాస్ట్ చాలా వీలుగా ఉందండి.
సారీ ఓపెన్ చేస్తున్నా, మెటీరియల్ పట్టుకుని చూడండి మేడం గారు.
అవునండి, లైట్ వెయిట్ అండి, కాస్ట్ వీలుగా ఉందండి.
వెయిట్ కూడా లైట్ వెయిట్ అండి, అసలు వెయిట్ ఉండదండి.
మెయిన్ భాను అంటేనే కాస్ట్ వీలుగా ఉంటాయండి.
ఇది షేడింగ్ అండి మేడం గారు. ఇది గమనించాలి మీరు. ఇక్కడ చూడండి, ఇదంతా కూడా మీనాకారీలో మీకు షేడింగ్ ఉంటుందండి.
మీనాకారి వీవింగ్.
ఇదంతా కూడా వీవింగ్ అండి, ప్రింటెడ్ కాదు, వీవింగ్, థ్రెడ్ వీవింగ్ అండి.
అవునండి.
ఈ సారీ ఓపెన్ చేస్తాను చూడండి మేడం గారు. ఇది చాలా బాగుందండి ఐటమ్. ఇది పళ్ళు వచ్చి రిచ్ పళ్ళు వచ్చిందండి. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి దీనికి. ఈ ప్రైస్ కి ఈ సారీ చాలా టాపు, చాలా మెత్తగా ఉందమ్మా.
అవునండి,
బ్లౌజ్ వచ్చి మనకి జకార్డ్ బ్లౌజ్ అండి.
బ్లౌజ్ అండి.
అవునండి, చిన్న బుట్టా కింద చూపించాడు. ఇందులో కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ ఉన్నాయి మేడం గారు. కలర్స్ అన్ని కూడా చాలా టాప్ మాట. ఒక్కసారి కలర్స్ వేస్తున్నాను చూడండి, చాలా మంచి కలర్ కాంబినేషన్స్ అండి.
కాంబినేషన్స్ టాప్ అండి.
4కు 4 కూడా చాలా టాప్. ఇందులోనే మరొక ఐటమ్ ఉందండి, అది కూడా ఒక్కసారి ఓపెన్ చేసి చూపెడతాను చూడండి. ఇది కాకపోతే 3000 రూపాయలండి దీని కాస్ట్. దీని కాస్ట్ వచ్చి మనకి 3000 రూపాయలండి. లెస్ పోను మనకు పడేది 2500 రూపాయలు పడుతుంది. చూడండి, పళ్ళు ఓపెన్ చేస్తాను సారీ. ఇది కూడా చాలా బాగుందండి ఐటమ్. ఒక్కసారి చూడండి, చాలా డీసెంట్గా ఉంటుంది.
బాగుందండి. అవును,
పళ్ళు చూడండి ఎంత క్లాస్ అంటే మీనాకారి. మీకు బ్లౌజు, దీని బ్లౌజ్ వచ్చి బుట్ట అండి, చిన్న బుట్ట, బార్డర్ వచ్చి చక్కగా నీట్గా చిన్న బార్డర్ వచ్చిందండి, బుట్ట వచ్చింది.
బుట్ట డిజైన్, చిన్న బార్డర్ ఇచ్చాడండి.
మీకు చిన్న బార్డర్లు కావాలి అనుకున్న వాళ్ళకి ఇది చాలా మంచి ఐటమ్ అని చెప్పచ్చండి.
అవునండి,
ఇందులో కలర్స్ కూడా కేవలం 3 కలర్స్ మాత్రమే ఉన్నాయి మేడం గారు.
3 కలర్స్ వచ్చాయి. టిష్యూ ఇక్కత్తండి, చాలా లైట్ వెయిట్ గా ఉందండి శారీ అయితే, చాలా బాగుందండి. లైట్ వెయిట్ వచ్చింది, మొత్తం ఇక్కత్తు స్టైల్ వీవింగ్ వచ్చింది. ఇదంతా కూడా జరీ అండ్ సిల్వర్ వీవింగ్ లో క్రాస్ లైన్స్ ప్యాటర్న్ లో వీవింగ్ వచ్చింది. చూడండి, పైన చిన్న బార్డర్, చిన్న కింద ikat border plus zari border, light weight బాగా. పళ్ళు రిచ్ పళ్ళు, కాంట్రాస్ట్ వచ్చింది, విత్ టెజిల్స్ కూడా వచ్చాయండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా బుట్టి డిజైన్ వచ్చింది, కాంట్రాస్ట్ వస్తుంది. పళ్ళు ఏది వస్తుందో మాకు అదే వస్తుంది. శారీ అయితే చాలా లైట్ వెయిట్. వీటిలో ఇది ఒక కలర్ వచ్చింది. ఇంత మంచి శారీ కూడా లెస్ పోను 2150 రూపాయలు మాత్రమే అండి. వీటిలో 2 కలర్స్ చూడండి. ఇలా డిజిటల్ ప్రింట్ వస్తుందండి. బార్డర్ వచ్చేసి స్పేస్ సిల్క్, బాగా లైట్ వెయిట్ అండి శారీ. బార్డర్ చూడండి చాలా బాగుంది.
పళ్ళు వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి. ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. బార్డర్ చూడండి, చాలా బాగుంది. లైట్ వెయిట్ అండి, పేపర్ వెయిట్ ఉంది. శారీ అయితే చాలా బాగుందండి. ఇటువంటి ఆఫీస్ వేర్ గా జర్నీస్ కి ఇటువంటి చాలా బాగుంటాయండి. వీటిలో కలర్స్ ఉన్నాయి. దీంట్లో కలర్స్ చూడండి, ఒక్కోటి ఒక్కో డిజైన్ వచ్చింది. డిజైనర్ పీసులు అండి, సింగిల్ కలర్ సింగిల్ డిజైన్. ఇది దీని కాస్ట్ లెస్ పోను ఎంత పడుతుందండి?
1820.
ఇది చూడండి, ఇది కలంకారీ ప్రింట్స్ లో వచ్చిందండి శారీ. శారీ అంతా ఇలా ఉంటుంది. శారీ చూడండి, శారీ మొత్తం ఇలా ఉంటుందండి. పళ్ళు షార్ట్ పళ్ళు వచ్చింది, విత్ టజిల్స్ వచ్చాయి. బ్లౌజ్ డిఫరెంట్ గా కాంట్రాస్ట్ బ్లౌజ్ బ్లాక్ వచ్చాడు. చిన్న చిన్న బుటీ వీవింగ్ సిక్స్ వర్క్ తోటి బ్లౌజ్ చాలా బాగా ఇచ్చాడండి. శారీ అయితే చాలా బాగుంది, ఎక్సలెంట్ గా ఉందండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇది మనకి కలంకారీ డిజైన్స్ తో పాటు ఇలా జరీ వీవింగ్స్ చెక్స్ కూడా వచ్చాయండి. బార్డర్ వచ్చేసి పైన చిన్న బార్డర్ ఇచ్చాడు, కింద కొంచెం పెద్ద బార్డర్ ఇచ్చాడు. చాలా బాగుంది శారీ. ఇది కూడా లైట్ వెయిట్, అస్సలు వెయిట్ లేదండి, చాలా లైట్ వెయిట్ గా ఉంది. దీంట్లో కలర్స్ 3 కలర్స్ 3 డిజైన్స్. చూడండి, ఇది ఒక డిజైన్ వచ్చింది, ఇది ఒక డిజైన్ వచ్చింది, ఇది ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది, ఇది కలంకారీ డిజైన్ వచ్చింది. దీని కాస్ట్ వచ్చేసి 1706 రూపాయలు అండి. లెస్ పోను 1450 పడుతుందండి. ఈ శారీ వచ్చేసి ఫ్యాన్సీ బ్రాస్ లో వస్తుందండి. శారీ చూడండి, చాలా స్టైలిష్ గా ఉందండి. బార్డర్ వచ్చేసి ఇలా కలంకారీ డిజైన్ వచ్చింది. శారీ ఓపెన్ చేసి చూద్దాం ఒక్కసారి. చూడండి, శారీ అంతా కూడా ఇలా ఉందండి. ఇదంతా కూడా వీవింగ్ వచ్చింది, జరీ వీవింగ్ వచ్చింది. ఇక్కడ చూడండి, బార్డర్ అంతా కూడా కలంకారీ ప్యాటర్న్. పళ్ళు కూడా అదే డిజైన్ తోటి హైలైట్ చేశారు. చాలా బాగుందండి, లైట్ వెయిట్ వచ్చింది. మనకు దీంట్లో ఏంటంటే బ్లౌజ్ హైలైట్ అండి, స్మాల్ డిజైన్ తోటి బ్లౌజ్ వచ్చిందండి. శారీ చాలా లైట్ వెయిట్ అండి, వెయిట్ లేదు అసలు శారీ. ఇది ఒక మోడల్ వచ్చిందండి. ఇది కూడా మెత్తగా ఉంది, చాలా బాగుందండి. చిన్న చిన్న బుటీస్, జరీ బుటీస్ వచ్చాయి. రోజ్ ఫ్లవర్స్ తోటి ఇది చాలా డిఫరెంట్ గా వచ్చిందండి. నెమల డిజైన్ తోటి బార్డర్ వచ్చింది, రోజ్ ఫ్లవర్స్ తోటి పళ్ళు వచ్చింది. కాంట్రాస్ట్ బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ ఇలా అదే రోజ్ ఫ్లవర్స్ తోటి చిన్న చిన్న ఫ్లవర్స్ తోటి బ్లౌజ్ ఇచ్చాడు. చాలా బాగుందండి. వీటిలో కలర్స్ చూడండి, ఇది ఒక కలర్ వచ్చింది మనకు. దానికేమో కలంకారీ డిజైన్ వచ్చింది, దీనికేమో కలవ పూలు. ఇలా ఒక్కోటి ఒక్కో డిజైన్. ఇది చూడండి, ఇది ఒక డిజైన్, ఇది ఒక డిజైన్. ఇలా వీటిలో ఒక్కోటి ఒక్కో డిజైన్, ఒక్కొక్క కలర్ ఒక్కో డిజైన్. చాలా బాగున్నాయండి శారీస్ అయితే, ఎక్సలెంట్. చాలా లైట్ వెయిట్ వచ్చాయండి, బాగున్నాయి శారీస్ అయితే. 1259 కాస్ట్ వచ్చేసి, లెస్ పోను 1075 పడుతుందండి. మనం చూస్తుంది మణిపూరి సిల్క్ అండి. మణిపూరి సిల్క్ అండి, టస్సర్ టైప్ లో ఉందండి. చూడండి, శారీ చాలా బాగుందండి, మెత్తగా ఉందండి, లైట్ వెయిట్ వచ్చింది. దీంట్లో ఈ కౌ ప్యాటర్న్ లో వచ్చిందండి, పిచ్చివాయి డిజైన్ వచ్చింది. బార్డర్ అంతా కూడా పిచ్చివాయి డిజైన్ లో ఇచ్చాడు. శారీ అయితే చాలా బాగుందండి, ఎక్సలెంట్ గా ఉంది. దీని పళ్ళు వచ్చేసి ఇలా ఇచ్చేయండి. మోడల్ బాగుందండి శారీ, లైట్ వెయిట్. బ్లౌజ్ వచ్చేసి ఇలా బొట్టే డిజైన్, లైట్ వెయిట్.
శారీ పార్టీ వేర్ గా చాలా బాగుంటుందండి. ఎక్సలెంట్ శారీ. చూడండి, ఇది ఒక కలర్ వచ్చింది దీంట్లో. దీని కాస్ట్ వచ్చేసి 1300 పడుతుందండి. లెస్ 1155 పడుతుందండి. రెండు కలర్సే ఉన్నాయండి. వీడియో చూసిన వెంటనే ఎవరైనా సరే వెంటనే బుక్ చేసేసుకోండి. మంచి శారీస్ అండి, చాలా బాగున్నాయి. రెండు శారీస్ కూడా పేస్టల్ శారీస్ లో వచ్చాయి, బాగున్నాయండి. షిఫాన్ జార్జెట్ లో వచ్చింది. ఇటువంటి రేర్ పీసెస్ అండి ఈ శారీస్. మనం గమ్మున ఎక్కడ కూడా చూడం ఇటువంటి శారీస్. పార్టీ వేర్ గా చాలా బాగుంటుందండి ఇటువంటి శారీస్. డిఫరెంట్ స్టైల్లో వచ్చిందండి శారీ, చాలా బాగుంది. దీని బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుందండి. కాంట్రాస్ట్ లో బ్లౌజ్ ఇచ్చాడు, డిఫరెంట్ గా ఇచ్చాడు. హ్యాండ్స్ కి బార్డర్ ఇచ్చాడు చూడండి, చాలా బాగుంది శారీ. శారీ అంతా కూడా ఇలా వస్తుంది. లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్ లో వచ్చింది శారీ. ఇది ఒక డిజైన్ వచ్చింది, ఇది ఒక డిజైన్ వచ్చింది. మనకి ఇవన్నీ కూడా క్యాట్లాగ్ పీసెస్ అండి. ఇది ఒక డిజైన్ వచ్చింది. దీని కాస్ట్ వచ్చేసి 1435 అండి. దీని కాస్ట్ వచ్చేసి లెస్ పోను 1220 పడుతుందండి. ఓకే, నెక్స్ట్ మోడల్ చూద్దాం. మరో డిఫరెంట్ మోడల్ చూస్తామండి. Fancy tissue excellent sari. Open చేస్తే చాలా బాగుందండి. ఈ శారీ కట్టుకుంటే ఇంకా బాగుంటుంది. డిజైన్ చూడండి, చాలా బాగుంది. లైట్ వెయిట్ వచ్చింది. పైన కింద కూడా టిష్యూ బార్డర్ వచ్చింది. పళ్ళు కూడా టిష్యూ స్టైల్ ఇచ్చాడు. చాలా బాగుందండి. లైట్ వెయిట్ లో వచ్చింది. చాలా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉందండి ఈ శారీ. ఇలా లీఫ్ డిజైన్ తోటి వచ్చింది. దీనికి డిఫరెంట్ గా బ్లౌజ్ ఇచ్చాడు. లైన్స్ శారీ అంతా లీఫ్ డిజైన్ తోటి వచ్చింది. బ్లౌజ్ ఇలా లైన్స్ బ్లౌజ్ వచ్చింది. ఇటువంటి శారీస్ కట్టుకుంటే బాగుంటాయండి చూసే కంటే. వీటిలో కలర్స్ ఉన్నాయి. ఇది ఒక కలర్, ఇది ఒక కలర్, ఒక్కోటి ఒక్కో డిజైన్ వచ్చింది. ఇది ఒక డిజైన్, ఇలా డిఫరెంట్ గా ఒక్కోటి ఒక్కో డిజైన్ వచ్చిందండి. దీనికి 28 12 పడుతుందండి. లెస్ పోను 2400 పడుతుందండి. కాస్ట్ కూడా చాలా చాలా రీజనబుల్ గా ఉందండి. సింగిల్ పీస్ కూడా ఎక్కడికైనా కొరియర్ ఉందండి. భాను టెక్స్టైల్స్ మీకు అడ్రస్ తెలిసే ఉంటుందండి. చాలా మందికి భాను టెక్స్టైల్స్ అడ్రస్ తెలుసు. Rajahmundry JN road, Reliance digital and Bajaj electronics మధ్య రోడ్లో ఉంటుందండి భాను టెక్స్టైల్స్. సింగిల్ శారీ కూడా ఎక్కడికైనా కొరియర్ ఉంటుందండి. అలాగే చిన్న చిన్నగా రీసేల్ చేసుకునే వాళ్ళకి కానీ, బోటిక్ వాళ్ళకి కానీ హోల్సేల్ గా కూడా సేల్ చేస్తారండి. ఇక్కడ మన భాను టెక్స్టైల్స్ అంటే పెట్టింది పేరు కాటన్ శారీస్. కాటన్ శారీస్ లో 100 120 కౌంట్లో అన్ని రకాలు ఉంటాయండి. ఇక్కడ మనం ఇప్పుడు శ్రావణం సందర్భంగా ఫ్యాన్సీ ఐటమ్ అంతా చూస్తున్నామండి. ఈ శారీ వచ్చేసి జూట్ లెనిన్ వస్తుందండి. ఈ శారీస్ కి అయితే ఫ్యాన్స్ చాలా మంది ఉంటారండి. శారీస్ అయితే చాలా బాగుంటాయి. జూట్ లెనిన్ అంటేనే బాగుంటాయి. డిఫరెంట్ డిజైన్స్ కూడా వస్తాయండి వీటిలో. శారీ చూడండి ఎంత బాగుందో, డిజైనే డిఫరెంట్ గా ఉందండి. మనకు మీకు శారీ మొత్తం ఓపెన్ చేస్తే డిజైన్ అనేది అర్థమవుతుంది. డిజైన్ చూడండి ఇలా క్రాస్ గా వచ్చింది, చాలా బాగుందండి శారీ. జూట్ ఫ్యాన్సీలో లైట్ వెయిట్ విత్ టజిల్స్ వచ్చాయండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా బ్లౌజ్ డిజైన్ ఇలా వచ్చింది. బాగుందండి శారీ అయితే, లైట్ వెయిట్ వచ్చింది. దీంట్లో కలర్స్ చూద్దాం. ఇది ఒక కలర్. వీటిలో ఇలా 5 కలర్స్ వచ్చాయి. 5 కలర్స్ కూడా 5 డిజైన్స్ వచ్చాయండి. శారీస్ అన్ని కూడా దేనికదే డిఫరెంట్, దేనికదే ఎక్సలెంట్ గా ఉన్నాయి. దీని కాస్ట్ వచ్చి 1130 రూపాయలు మాత్రమే అండి. లెస్ పోను 950 పడుతుందండి. కేవలం 950లో ఎంత అండి, మంచి డిజైన్ మంచి మోడల్ వచ్చిందండి.
మనం స్పేస్ సిల్క్ లో డిఫరెంట్ గా చూస్తున్నామండి. సింపుల్ వర్క్ అంటే బాగా హెవీగా ఏదో డాబ్ గా కాకుండా సింపుల్ కట్ వర్క్ లో సింపుల్ గా ఇచ్చాడండి. ఇలా చిన్న ఫ్లవర్స్ శారీ అంతా కూడా అక్కడక్కడ చిన్న ఫ్లవర్స్ తోటి ఇచ్చాడు. దీనికి ఎక్సలెంట్ ఏంటంటే డిజిటల్ బ్లౌజ్. దీనికి కూడా హ్యాండ్స్ కి ఇలా కట్ వర్క్. దీంట్లో కలర్స్ 3 కలర్స్ వస్తాయండి. తక్కువ రేంజ్ లో మంచి స్పేస్ సిల్క్ ఫస్ట్ క్వాలిటీలో మంచి శారీ అండి. అండ్ డిజిటల్ ప్రింట్ సింపుల్ గా కావాలి మనకు అనుకున్న వాళ్ళకి, మంచి క్వాలిటీ కావాలనుకున్న వాళ్ళకి 1459 అండి. లెస్ పోను ఎంత పడుతుందండి? లెస్ పోను 1240 పడుతుందండి. కలర్స్ అయితే 3 కలర్స్ ఉన్నాయి చూడండి, మంచి కలర్స్ ఉన్నాయండి 3. చూస్తున్న శారీ వచ్చేసి టస్సర్ సిల్క్ వస్తుందండి. శారీ చూడండి చాలా బాగుందండి. ఓపెన్ చేస్తే ఇది పళ్ళు కలంకారీ ప్రింట్ వచ్చింది చూడండి, చాలా బాగుందండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుందండి. లైన్స్ స్ట్రైప్ లైన్స్ వచ్చాయి. పళ్ళు ఎక్సలెంట్ అండి, హైలైట్. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్ తోటి బ్లౌజ్ ఇచ్చాడండి. శారీ అయితే లైట్ వెయిట్ చాలా బాగుందండి శారీ క్వాలిటీ. ఇలా టజిల్స్ ఇచ్చాడు. శారీ అంతా ఇలా ఉంది. దీంట్లో ఇది ఒక కలర్ వచ్చిందండి. దీని కాస్ట్ చూద్దాం. ఇది 1130 అండి. లెస్ పోను ఎంత పడుతుందండి? 960 పడుతుందండి లెస్ పోను. కాస్ట్ కూడా చాలా చాలా రీజనబుల్ గా ఉందండి. సింగిల్ శారీ కూడా ఎక్కడికైనా కొరియర్ ఉందండి. వీడియో కాల్ సపోర్ట్ ఉంటుందండి. మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేశారంటే మీకు సింగిల్ శారీ కూడా కొరియర్ కూడా ఉంటుంది. ఈ శారీ వచ్చేసి చందేరిలో జరీ చెక్స్ వచ్చాయండి. శారీ చూడండి చాలా బాగుందండి. క్వాలిటీ అయితే ఎక్సలెంట్. మనకు బాను అంటేనే మంచి మంచి శారీస్, డిఫరెంట్ స్టైల్ శారీస్ అండ్ మనకు మార్కెట్ సంబంధం లేని శారీస్, బోటిక్ స్టైల్ శారీస్, అలాగే సేమ్ టైం క్వాలిటీ మంచి క్వాలిటీ శారీస్ ఉంటాయని మీ అందరికీ తెలిసిందండి. అలాగే శారీస్ మనం చూస్తున్న శారీస్ అన్ని కూడా సూపర్ గా ఉన్నాయండి. శారీ అయితే ఎవరికైనా ఎక్సలెంట్ గా ఉంటుందండి. పళ్ళు చూడండి ఎంత బాగుందో. శారీ అంతా ఇలా ఉంటుంది, పళ్ళు ఇలా ఉంది, విత్ టజిల్స్ వచ్చాయి. బ్లౌజ్ చూద్దండి. బానులో అంటే బ్లౌజ్ మెయిన్ బ్లౌజ్ చూడాలండి. బ్లౌజులు అన్ని కూడా డిఫరెంట్ గా వస్తాయి. బ్లౌజ్ చూడండి ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్ తోటి వచ్చింది. శారీలో ఏ ఫ్లవర్స్ అయితే ఇచ్చాడో అదే ఫ్లవర్స్ చిన్న చిన్న ఫ్లవర్స్ తోటి బ్లౌజ్ వచ్చిందండి. వీటిలో కలర్స్ చూద్దాం. మనకి ఇక్కడ ఏంటంటే డిస్కౌంట్ అనేది ఉండదండి. డిస్కౌంట్ లేకుండానే డిస్కౌంట్ కంటే తక్కువ కాస్ట్ లో మనకు శారీస్ ఉంటాయండి. ఇక్కడ అన్ని కూడా సేమ్ టైం మార్కెట్ కంటే డిఫరెంట్ మోడల్స్ అన్ని ఉంటాయండి. Boutique style sarees, designer sarees, fancy sarees, cotton sarees అన్ని రకాలు ఉంటాయండి. వీళ్ళ కాటన్ సొంత తయారీ పెట్టింది పేరండి కాటన్ శారీస్ అంటే మీ అందరికీ చాలా మందికి తెలిసే ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి 941 మాత్రమే అండి. దీంట్లో లెస్ పోన్ ఎంత పడుతుందండి? లెస్ పోను 800 మాత్రమే అండి. శారీ అయితే అసలు అలా లేదండి, కాస్ట్ చాలా బాగుందండి. మీరు చూడండి శారీ డిఫరెంట్ గా ఉందండి. మనం ఎక్కడ మార్కెట్ లో చూడని స్టైల్లో ఉందండి. కాస్ట్ కూడా చాలా చాలా రీజనబుల్ గా ఉందండి. దీంట్లో 7 కలర్స్ వచ్చాయండి. ఎప్పటికీ ఎవర్ గ్రీన్ లెహారియా జార్జెట్ అండి. దాంట్లో ఇప్పుడు డిఫరెంట్ వచ్చిందండి. ఇప్పటి వరకు మనం లెహారియా జార్జెట్ లో ఇలా జరీ బార్డర్ లేని చూస్తామండి. ఇక్కడ మనకు బానులో ఎప్పుడు నిత్యం నిత్యం సేల్స్ ఉండేవి.
ఎప్పుడు మళ్ళీ రీస్టాక్, మళ్ళీ మళ్ళీ different models, different designs restock అయ్యే మోడల్స్ ఏంటంటే ఇప్పుడు లెహరియా జార్జెట్ అండి. దాంట్లో ఇప్పుడు ఏంటంటే జరీ బార్డర్ చేయించారండి. నెమల్ డిజైన్ తోటి జరీ బార్డర్ చేయించారు. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుందండి. దీనికి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ లో వస్తుంది. బ్లౌజ్ ఇలా వస్తుంది. అందరికీ చాలా చాలా ఇష్టం అండి లెహరియా జార్జెట్ అంటే. ఎన్ని లైట్ వెయిట్ గా ఉంటుంది. ఆఫీస్ వేర్ గా చిన్న చిన్న ఫంక్షన్స్ కి కానీ జర్నీస్ కానీ అటువంటి వాటిలో చాలా బాగుంటుందండి. వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ చూడాలంటే మనం భానులోనే అండి. దీని కాస్ట్ వచ్చేసి 1530 అండి. లెస్ పోన్ ఎంత పడుతుందండి? లెస్ పోను 1300 పడుతుందండి. కలర్స్ అయితే ఇవ్వండి. ఈ డోలాలో జరీ బార్డర్ వచ్చేయండి. కలంకారీ ప్యాటర్న్ లో వచ్చింది. శారీ అయితే చాలా బాగుంది. చిన్న జరీ బార్డర్ చూడండి, చాలా బాగుందండి. కాంట్రాస్ట్ పళ్ళు, టజిల్స్ వచ్చాయండి. దీని బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చిందండి. బ్లౌజ్ ఎక్సలెంట్. ఈ కాంట్రాస్ట్ కాంబినేషన్ ఎక్సలెంట్ అండి. చాలా బాగుందండి. ఇది లైట్ వెయిట్ అండి శారీ. వీటిలో ఈ 3 కలర్స్ వచ్చాయండి. మొత్తం 4 కలర్స్ వచ్చాయండి. లైట్ వెయిట్ శారీ అయితే చాలా బాగుందండి. దీని కాస్ట్ కూడా రీజనబుల్ గా ఉందండి. దీని కాస్ట్ వచ్చేసి 1047 అండి. లెస్ పోన్ ఎంత పడుతుందండి? లెస్ పోన్ 900 మాత్రమే పడుతుందండి. కాస్ట్ అయితే బాగుందండి. దీంట్లో ఇవే కాకుండా ఇంకా డిజైన్స్ ఉంటాయండి.
మేడం గారు ఇదంతా కూడా హోల్సేల్ మాట అండి. జస్ట్ బేల్ వైజ్ అంటే కొద్దిగా మాల్స్లలో పెద్ద పెద్ద షాపులలో హోల్సేల్ వాళ్ళు తీసుకెళ్తారు. ఇదంతా బేల్స్ ఉంటాయి మధ్య ఈ షెడ్కి వెనక దాకా ఎలా బేల్స్ ఉంటాయండి. దాని ఓన్లీ స్టాక్ రూమ్ ఇది మందే. ఇదంతా కూడా స్టాక్ రూమ్. మీకు మిగిలిన కూడా చూపెడతాను. పైన లూజ్ సేల్ అంటే షాప్లో చిన్న షాప్లో 10 చీరలు 20 చీరలు కావాలంటే వాళ్ళకి ఎలా ఉంటుంది అన్నది అది కూడా చూపెడతాను. ఒక్కసారి వెళ్దాం మేడం గారు. ఇదంతా కూడా హోల్సేల్ అండి, ఓన్లీ హోల్సేల్ బేస్ ఇది. అంటే ప్రతిదీ కూడా ఇలా ప్యాక్ ఉంటుంది. 5 చీరలు కానీ 10 చీరలు కానీ మీరు ఏది తీసినా ఇలా ప్యాక్ ఉంటుంది. ఈ బండిల్ ప్యాక్ ప్యాక్ లాగా అమ్ముతారు అన్నమాట అండి. కట్ట అంటే కట్ట అంతే, లూజ్ ఉండదు ఇందులో. మీకు ఏ ఐటమ్ తీసుకున్నా ఇందులో మీకు కట్ట, ఓన్లీ కట్ట మాట అండి. సింగిల్ సింగిల్ ప్యాకింగ్లు ఉంటాయి, ఈ విధంగా ఉంటాయి అన్నమాట అండి. ఇవన్నీ కూడా ఇప్పుడు కొత్తగా వచ్చిన వెరైటీసే, నిత్యం అలా తయారవుతానే ఉంటాయండి మేడం గారు.
అవును, అవునండి.
చాలా మంది అంటారు స్టాక్ వచ్చిందండి. స్టాక్ రావటాలు ఏముండవండి, స్టాక్ నిత్యం ఉంటుందండి.
అవునండి.
స్టాక్ హోల్సేల్కి స్టాక్ రావటం అంటే కుదరదు. స్టాక్ ఉంటేనే ఆడు వ్యాపారం చేయగలరు. ఇప్పుడు బాటిక్స్ అండి, బాటిక్స్ ఇది ఒక ఐటమ్ అండి, సింగిల్ కలర్ బాటిక్ ఇదొక ఐటమ్ అండి.
అవును.
బాటిక్స్ ఇదొక ఐటమ్ అండి. ఇది బ్లాక్ విత్ బాటిక్ అండి. ఇది సింగిల్ కలర్ బాటిక్ అండి. ఇది అందులో మల్టీ కలర్ బాటిక్ అండి. ఇది అంటే డబల్ కలర్ బాటిక్ ఇది. ఇదంతా కూడా 2 కలర్ 3 కలర్ బాటిక్ అండి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉంటుంది, మల్టీ కలర్ వెరైటీస్ ఇవన్నీ కూడా. అలా ప్రింటింగ్ శారీస్కి వచ్చారంటే నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి. ఇదంతా కూడా ప్రింటింగ్ లో డిఫరెంట్ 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 ఐటమ్లు ఇవన్నీ కూడా.
ఏమండి, అదే విధంగా ఈ పక్కకి మీరు ఈ చూసినట్లయితే ఇదంతా కూడా టై అండ్ డైలు, అంటే డై చేసి దాని మీద బ్లాక్ ప్రింట్లు వేసిన వెరైటీస్. ఇవన్నీ కూడా అందులో వెరైటీస్ అండి. ఇవన్నీ కూడా అదే మొత్తం ఇవన్నీ కోటాలో వెరైటీస్. ఇదంతా కూడా wholesale base, only wholesale base. అంటే కట్ట కింద తీసుకునే వారికి మాత్రమే రేటు వేరియేషన్ తేడా ఉంటుందండి. హోల్సేల్కి చాలా మంది చెప్తారు హోల్సేల్ ధరలకే అమ్మేస్తున్నామని, కుదరదు, అమ్మలేరు, ఎవరి వల్ల కాదు అది. అది ఆ మాట అన్నారంటే తప్పుడు మాట. అది ఎక్కడ ఇవ్వగలరు? ఇప్పుడు ఈ బండిలు పట్టుకెళ్తారు, ఇందులో ఒక్క చీర ఉండిపోయింది అనుకోండి, దాని కాస్ట్ ఎవరు భరింతారు?
అవునండి.
కనుక దీని మీద మార్జిన్ ఉంటుంది, మా దగ్గర స్వల్ప మార్జిన్ ఉంటుంది.
అవునండి.
ఇది ఒక సెట్ కింద సేల్లో పెడతాం, మిగిలిన మరి వాడు కొట్టోడు వచ్చాడంటే సేమ్ కలర్ ఇవ్వాలంటే కుదరదు, వాడికి ఎన్ని రంగులు ఉన్నాయో అన్నీ ఇచ్చి తీరాలి, అలా ఉంటుంది.
అవును.
దీంట్లో ఏంటంటే ఇందులో ఒక కలర్ అమ్మేస్తాం, మిగిలిన కలర్లు ఉన్నాయి, ఈ మిక్స్డ్ లాట్లన్నీ అమ్ముతాం, అది అందులో రేటు తగ్గించి అమ్మేస్తాం అంటండి. అలాగే ఎలా రండి అమ్మా ఒక్కసారి ఈ వెరైటీ కూడా చూడండి. మనకి ఎలా లుంగీలు అవి కావాలంటే ఉంటాయి, బ్లౌజులు కావాలంటే ఉంటాయి. ఇవన్నీ కూడా కోటా అండి. ఇవన్నీ కూడా సూపర్ నెట్లో వెరైటీస్ అండి. ఇదంతా సూపర్ నెట్ వెరైటీ, ఇదంతా కూడా సూపర్ నెట్. ఈ ఎంపీ కోటాలండి ఇవి, ఇవన్నీ కూడా ఎంపీ కోటాలు. ఇదంతా కాటన్ బేస్ అండి. మళ్ళీ ఈ లైన్స్ అన్ని కూడా మనకి కాటన్ బేస్ మాట. ఇదంతా కూడా మీరు చూస్తే ప్రతిదీ ఒక అంటే బండిల్కి 10 చీరలు ఉంటాయి. బండిల్లా తీసుకోవచ్చు, లేదా మొత్తం కావాలి అంటే వెనకాల ఇందాక చూపించాను కదా, అలా బేల్ లెక్కన ఇస్తాను.
అవునండి.
అదే విధంగా ఇక్కడ చూడండి మేడం గారు, ఈ పక్కకు చూడండి. అదే విధంగా మేడం గారు మన దగ్గర నైటీలు ఉంటాయి. ఈ నైటీలన్నీ కూడా కాస్ట్లీ, 541 కలంకారీ ప్యూర్. ఇది వచ్చి బండిల్లాగా ఉంటాయి, ఇలా బండిల్లాగానే అమ్ముతారు, లూజ్లు ఉండవు. ఇందులో కూడా చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయండి. ఇలాగే ఒజారీ కూడా ఉంటది. ఇందులో చాలా మెత్తడి సాఫ్ట్ వెరైటీస్ కూడా ఉంటాయి. మనం డ్రెస్ మెటీరియల్స్ చూద్దాం, అది కూడా ఒక్కసారి చూద్దాం మేడం గారు. ఇవన్నీ కూడా హోల్సేల్ బేస్ అన్నాను కదా, ఇవి కూడా అంతేనండి, ఇలా బండిల్స్ లాగా ఉంటాయి మనకి. ఇది చూసారా, కలంకారీ డిఫరెంట్ గా ఉంటుందండి ఐటమ్.
అవును.
మనకి లెనిన్ క్వాలిటీ, ఇది లెనిన్ బేస్ మీద ఇది కలంకారీ డిజైన్స్ మాట, డిఫరెంట్. ఇందులో వైట్ కూడా ఉందండి, వైట్ వెరైటీస్ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా బండిల్స్ ఉంటాయి, హోల్సేల్ బేస్ ఇదంతా. పైకి రిటైల్ వాళ్ళు తీసుకురానండి, ఓన్లీ హోల్సేల్ బేస్. అలా డ్రెస్ మెటీరియల్స్ అండి, కాస్ట్లీ రకాలు, అన్ని కాస్ట్లీ రకాలు, చాలా బాగుంటుందండి. చాలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి, నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి. బ్లాక్ ప్రింట్స్ లో కూడా మన దగ్గర చాలా వెరైటీ ఉంటుంది. బ్లాక్ ప్రింట్స్ ఇవన్నీ కూడా బ్లాక్ ప్రింట్సే, ఇవన్నీ కూడా సెట్ వైజేనండి.
జార్జెట్ కాటన్ రెండునండి.
అవునండి, రెండు ఉంటాయి. ఎలా చూడండి మేడం గారు, ఈ పక్కన చూసినట్లయితే ఇవన్నీ కూడా పంచులు, టవళ్ళు, షాలువాలు, ఆ వెరైటీస్ ఉంటుందండి ఇదంతా కూడా. అలాగే ఇవన్నీ కూడా కాటన్ పంచులు. ఇది ఒక రకమైన పంచులు, ఈ స్టైల్ అంతా కూడా పట్టు టైప్ ఇవ్వండి, పట్టు పంచులు కంచి కాటన్లో. ఇందులో చూడండి ఎంత స్టాక్ ఉంటుంది, బోలెడు స్టాక్ ఉంటుంది. అంతటి మనం డిస్ప్లే చేయాలంటే మన దగ్గర అవదండి.
అవునండి.
అవునండి, ఇది వచ్చి నాగ్పూర్ కాటన్ అండి. ఇది నాగ్పూర్ కాటన్ అంటే మీకు బెంగాల్ కాటన్ మీద కొద్దిగా బాగుంటుందండి ఐటమ్.
అవునవునండి.
ఇది వచ్చి ఇదిగోండి, ఇది కూడా ఇవన్నీ కూడా అదే వెరైటీ అండ్ జార్జెట్స్ ఇవన్నీ కూడా మీరు కింద చూసినట్టున్నారు బండిల్స్, అదే బండిల్స్ మాట అండి.
అది చూసామండి. అవును.
ఈ బెంగాల్ కాటన్ లో వెరైటీ అండి ఇది.
ఇది కూడా బెంగాల్ కాటన్లో వెరైటీ.
ఉమ్, ఉమ్,
ఇది ఒక వెరైటీ అండి. మీకు ఇది ఓన్లీ బ్లాక్ స్పెషల్.
ఉమ్.
ఇవన్నీ కూడా బ్లాక్ స్పెషల్, సంథింగ్ స్పెషల్ అంటారు అన్నమాట. బ్లాక్ లో సూపర్ అంటే సూపర్ చాలా
అవునండి. ఈ డిజైన్, ఈ బ్లాక్, ఈ కాంబినేషన్ ఇష్టపడిన వాళ్ళు ఉంటారండి.
ఉంటారండి. చాలా మాకు కస్టమర్ బ్లాక్ కస్టమర్ ఎక్కువ మేడం గారు.
ఉమ్,
మీరు చూడండి అసలు ఒక్కొక్కటి ఒక్కొక్క వెరైటీ మాట, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్, చాలా డిఫరెంట్ ఉంటాయి. మీకు ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా ఉంటుంది, దేనికి ఏది సంబంధం ఉండదు.
అవునండి.
నేను ఒక్కొక్కటి ఎవరన్నా కట్టచ్చండి.
ఇది కూడా వయసుతో సంబంధం లేదండి, ఎవరు కట్టుకున్నా బాగుంటాయండి.
నేను ఒక్కసారి ఓపెన్ చేసి చూపెడతాను చూడండి మేడం.
ఉమ్,
ఒక్కొక్క వెరైటీ అసలు ఎక్స్ట్రాడినరీ. అబ్బా చాలా బాగుందండి.
అవునండి.
గ్రే అండ్ బ్లాక్ అండి, ఓన్లీ గ్రే అండ్ బ్లాక్ చాలా యూనిక్ గా ఉంటది ఐటమ్. చూడండి మేడం గారు, శారీ చూసారు కదా, చాలా బాగుంటదండి.
శారీ ఎక్సలెంట్ అండి.
అమ్మ ఇది మడత పెట్టేసుకో తల్లి, ఇది ఒకటి వేస్తున్నాను చూడండి మేడం గారు. ఇది కూడా ఒక్కసారి, ఇది పళ్ళు వచ్చి ప్లెయిన్ ఇచ్చాడండి.
ఓ, ఇంకా బాగుందండి.
శారీ అంతా కూడా చెక్కు టెంపుల్ అండి.
ఉమ్,
అసలు శారీస్ ఇంకా ఎక్స్ట్రాడినరీ మాట అండి, చాలా డిఫరెంట్.
అవునండి.
మార్కెట్ వెరైటీ ఉండదండి, ఇదంతా కూడా చాలా డిఫరెంట్ యూనిక్ వెరైటీ,
డిఫరెంట్ అండి. ఇది అసలు ఏజ్తో సంబంధం లేదండి, ఎవరికైనా ఎక్సలెంట్ అండి.
సంబంధం ఉండదండి. ఎవరన్నా కట్టచ్చండి. మీకు ప్రతి పీస్ టు పీస్ అలాగే ఉంటుందండి. పీస్ ఏదన్నా సరే పీస్ టు పీస్ అలాగే ఉంటుంది, ప్రతి పీసు టాపే.
అవునండి.
అసలు మీకు బయట ఇలాంటి వెరైటీ దొరకదు మేడం గారు, ఏ వెరైటీ అన్నా సరే అంత యూనిక్ గా ఉంటుంది అన్నమాట.
అవునండి.
డిఫరెంట్ డిఫరెంట్ అంటే మామూలు డిఫరెంట్ కాదు, చాలా. అండ్ క్వాలిటీ కూడా చాలా మెత్తగా ఉంటుంది మేడం గారు. చాలా మంది అంటారు స్టిఫ్ గా ఉంటుందండి, స్టిఫ్ గా ఉండదండి అంటే వీడియోలో మనం తెలియపడదు కదండి, అందువల్ల అడుగుతూ ఉంటారు కస్టమర్.
ఉమ్, లేదండి, స్టిఫ్గా లేదండి. అవునండి. ఉమ్,
చాలా బాగుంటుందండి అసలు డిజైన్. బ్లాక్ ఎంత అందం అండి, బ్లాక్ అండ్ గ్రే చాలా యూనిక్ వెరైటీ ఇది.
అవునండి.
చాలా అదంతా కూడా మస్లిన్ పొట్టు అండి, కాటన్ లో మస్లిన్ అండి.
షైనింగ్ కూడా వచ్చిందండి ఇది. ఉమ్, మస్లిన్ అండి.
కాటన్ లో మస్లిన్ చాలా బాగుంటదండి మేడం గారు. ఇదంతా కూడా హ్యాండ్లూమ్ అండి.
ఉమ్,
మనకి హ్యాండ్లూమ్ లో ఏదన్నా సరే ఇవి కూడా అంతే, మనకి ఎలాగ బండిల్స్ కట్టేసి ఉంటాయి, ఏదన్నా సరే బండిల్స్ ఉంటాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
హోల్సేల్ బేస్ ఇది. దీన్ని సెమీ హోల్సేల్ కావాలంటే ఇందులో తీసుకొచ్చి సెలక్షన్కి ఇస్తాం.
ఉమ్,
చాలా బాగుంటుంది అండి, రేట్ విలువ ఉంటుంది.
ఉమ్,
బయట మార్కెట్కి మనకి రేట్లకు సంబంధం ఉండదు.
ఉమ్,
ఇదంతా కూడా హ్యాండ్లూమ్ లో అయ్యి ఒక వెరైటీస్ అండి, డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్, చాలా బాగుంటుందండి ఐటమ్.
ఉమ్,
అదే విధంగా ఇది పెయింటింగ్ వేసుకోవడానికి మేడం గారు, పెయింటింగ్ వేసుకోవడానికి ప్లెయిన్ శారీస్ చాలా మంది అడుగుతూ ఉంటారు.
ఉమ్. ప్లెయిన్ సారీస్.
మీ వీడియోలో కూడా నాకు చాలా మంది మెసేజ్లు పెట్టారు.
అవునండి. అవునండి. ఇప్పుడు తాంజు పెయింట్ అని ఆ పెయింట్ ఈ పెయింట్ చాలా మంది ఇప్పుడు మళ్ళీ పెయింట్ చేయించుకుంటున్నారండి.
అవునండి అవునండి. ఈ ఇంచుమించు మేము 15 రంగులు వేయించామండి, 15 కలర్స్ అండి ఇది.
ఉమ్, ఉమ్,
దీని కాస్ట్ కూడా చాలా వీలు, 500 రూపాయలు.
ఉమ్,
చాలా బాగుంటుందండి. ఇది హెవీ క్వాలిటీ అండి, దీని మీద మీరు స్టిచ్చింగ్ కూడా చేయించుకోవచ్చు.
ఉమ్, ఉహుం.
హెవీ క్వాలిటీ అండి, క్వాలిటీ చాలా హెవీ, వర్క్ చేయించుకోవచ్చు అండి.
వర్క్ కూడా చేయించుకోవచ్చు. ఉమ్, ఉమ్.
ఎక్కువ నాకు ఈ మధ్యన పెయింటింగ్ మళ్ళీ మొదలెట్టారు, చాలా సేల్ ఉందండి ఇది, చాలా వెరైటీ ఉంది పెయింటింగ్ లో మేడం గారు.
అవును, మొదలెట్టారండి. ఆహా. ఉమ్,
మరో వెరైటీ చూడండి, చాలా బాగుంది. క్రాస్ అండి, ఇది క్రాస్ మాట.
ఉమ్,
ఇందులో కూడా మనకి 15 రంగులు వస్తాయండి, 15 కలర్స్ వస్తాయి.
ఉమ్,
15 రంగులు క్రాస్ అండి. క్రాస్ లో పెయింట్ అంటే ఈ క్రాస్ లో పెయింట్ వేసుకుంటారండి ఇలాగా లతలదిని.
ఉమ్. అవును. అవునండి. అవునవును.
చాలా బాగుందండి. ఇది కూడా మనకి చాలా రేటు వీలు అండి, 500 రూపాయలు అంటే చాలా రేటు వీలు, చాలా హెవీ క్వాలిటీ అండి.
రేటు వీలండి. వీలండి. ఆ,
క్వాలిటీ హెవీ. మీకు రేటుతో పాటు ఎప్పుడు చూసుకోవాల్సింది మనం క్వాలిటీ ఎలా ఉందన్నది కంపల్సరీ మనం కంపేర్ చేసుకోవాలి.
ఆ. క్వాలిటీ ఎలా ఉందా? అవునండి. అవునవునండి.
బాటిక్స్ లో మీకు ప్రింటెడ్ బాటిక్ లో కాస్ట్లీ రకాలు ఉంటాయండి.
ఉమ్.
ఇది 850 రూపాయలండి బాటిక్ ఇది. మనకి లెస్బోను 765 రూపాయలు పడుతుంది.
అంతే.
ఈ రేటు ఈ క్వాలిటీ ఎవరు ఇవ్వలేరు.
లేదండి, ఇవ్వలేదండి.
ఇది వచ్చండి మనకి అంజలి కాటన్ అంటారండి.
అవునండి, సేల్ ఉందండి,
హైదరాబాద్కి విపరీతమైన సేల్ అండి ఇది. 1100 1200 అమ్ముతారమ్మా.
అమ్ముతారండి.
నాకు తెలుసున్న కస్టమర్ ఉన్నారు, ఆ మేడం గారు ఇదే ఐటమ్ని 1200 అమ్ముతారమ్మా.
అవునండి.
ఇదే ఐటమ్ని వారు చాలా మంచి సేల్ వాళ్ళదండి.
అవునండి.
ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్. ఇది వచ్చి ప్రింట్ చూడండి, ప్యాచ్ వర్క్ లాగా వచ్చింది కానీ ప్రింట్ ఇది చాలా బాగుంది ఐటమ్.
అవునండి.
ఇది కూడా చాలా బాగుంది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీలు కావాలంటే మీరు మన భాను టెక్స్టైల్స్కి వస్తే సరికొత్త వెరైటీస్ ఇస్తానండి. రేట్లు వీలుగా ఉంటాయి, క్వాలిటీ గ్యారంటీ ఉంటుంది. దయచేసి బేరం అడగవద్దు తల్లి. ఎందువల్లంటే చాలా మంది వస్తున్నారు, మేము అక్కడి నుంచి వచ్చామండి, ఎక్కడి నుంచి వచ్చామండి. నేను రేటు వీలుగా అమ్ముతున్నానమ్మా, మళ్ళీ దాని మీద తగ్గించండి తగ్గించండి అంటే.
అవును, వీలుగానే ఉంటుందండి. అంటే కష్టం.
మరొకటండి చాలా ఇంపార్టెంట్ విషయం, చాలా మంది అండి నాకు 10,000 అయింది అక్కడ గిఫ్ట్ ఇస్తున్నారు, 25,000కి ఇక్కడ గిఫ్ట్. అమ్మ గిఫ్ట్లు ఎక్కడి నుంచి రావు తల్లి, గిఫ్ట్లు అన్నీ కూడా మీ దగ్గర తీసుకుని మీకు ఇస్తారు.
సరే, వాటి మీద వేసి ఇస్తారండి.
అలా వ్యాపారం చేస్తున్నారు. వాళ్ళు వ్యాపారం అంటే లాభం గురించి చేసేదాన్ని వ్యాపారం అంటారు. దయచేసి గిఫ్ట్లు అయ్యి మన దగ్గర అయితే ఏ ఉండవమ్మా. మామూలు కామన్ బిల్లే, హోల్సేల్ బిల్ మనకు 1,00,000 1,50,000 కామన్గా అవుద్ది. చిన్న బిల్ అంటే అలా ఉంటుంది. ఎందువల్ల నేను మాల్స్కి సప్లై చేసేవాడిని.
అవునండి.
దయచేసి అది కూడా మీరు గమనించాలి. ఎక్కడి నుంచి వస్తుంది ఫ్రీ మన దగ్గర నుంచి మనకి ఇస్తారు, అది కూడా గమనించాలి మీరు.
అవునండి. అవును.
ఉంటానమ్మా, నమస్తే.
ఓకే, thanks అండి.